హలో హాయ్ అండి, మళ్ళీ ఒక న్యూ టాపిక్. అదేంటంటే మనం నటుకులా ఇలా ఇరుపుతాం కదా, ఇరిపినప్పుడు టక్ అని సౌండ్ వస్తుంది, ఒకసారి పప్ అని సౌండ్ వస్తుంది. అవి మనం ఏమనుకుంటామంటే ఈ దుమ్ములు దుమ్ములు రాపిడి లేకపోతే ఈ పెయిన్ వల్ల వచ్చినవి అనుకుంటారు. కాదండి, అది ఒక బుడగల పేలడం వల్ల వచ్చిన సౌండ్. షగైరా నిజం. మనం ఎప్పుడైతే ఇది ఇలాగ అన్నప్పుడు ఇక్కడ ఈ నరం ఎక్స్టెన్షన్ అయినప్పుడు అందులోకి ఒక ద్రవం చేరుతుంది. సైలోవిలియన్ అనే ఒక ద్రవం చేరినప్పుడు ఆ ద్రవంతో పాటు ఆల్రెడీగా ఉన్న కార్బన్ డైఆక్సైడ్ కానీ ఆక్సిజన్ కానీ ఆ మధ్యలోకి వచ్చి అవి ఆ బుడగల కింద టప్ అని పేలుతాయి. దాన్ని ఇంగ్లీష్లో ఫింగర్ పప్స్ అంటారు. సో అవి వచ్చే పేలి శబ్దాన్ని పప్ టక్ అని సౌండ్ వస్తుంది అనమాట. ఒక్కసారి మనం ఇలాగ ఎక్స్టెండ్ చేసి చేసిన తర్వాత మళ్ళీ అవ్వదు. అంటే మళ్ళీ ఒక కొంత టైం తర్వాత మళ్ళీ ఈ కార్బన్ డైఆక్సైడ్ కానీ ఆక్సిజన్ బుడగలు కానీ అక్కడ చేరితే కానీ మళ్ళీ ఆ సౌండ్ రాదనమాట. అందరూ అనుకుంటారు ఇలాగ అన్నప్పుడు ఈ దుమ్ముల మధ్య ఉన్న దాన్ని సౌండ్నే ఈ టక్ అని అనుకుంటారు. ఇది కాదు, బుడగల పేళ్ళం వచ్చిన సౌండ్నే ఫింగర్ పప్స్ అంటారు. ఓకేనా? Got the point. Bye.